ఆ బోర్డు ఎందుకు పెట్టాడో తెలీదు, మరి ఎందుకు దీనికి ఇది క్రియేట్ అయిందని కూడా తెలియదు.
అంటే దాని మీద ఒక్క విషయం రాజశేఖర్, దాని మీద ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి స్పందించాల్సిన అవసరం ఉందా?
అల్టిమేట్ గా అతను కాలేజ్
అదేం తప్పు ఉన్నదబ్బా, అదొక సినిమా డైలాగు, దానికే ఉంది, రప్ప రప్ప నరుకుతామన్నారా అని చెప్పి పదే పదే మాట్లాడుతుండడం ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం?
సార్ varma గారు, అది సినిమా డైలాగ్. ఇప్పుడు మీరు ఒక్కసారి చూడండి, ఇది తెలంగాణలో
సార్ ఏముందండి సినిమా డైలాగ్? కాదండి, సినిమా డైలాగులో ఏముంది? రప్ప రప్ప గంగమ్మ తల్లి జాతరలో నరుకుతాం, ఒక్కొక్కడిని నరుకుతాం అని అని అంటారా సినిమా డైలాగ్ అంటేని? సినిమా డైలాగులో కాదండి, సినిమా డైలాగులో ఏదో ఏ వినండి వినండి మీరే మాట్లాడితే కానీ వినండి, నా పాయింట్ వినండి.
డైలాగు సార్. నేను ఒక మాట చెప్తాను, ఒక్క మాట చెప్తాను సార్.
ఇప్పుడు అందరూ అడిగేది ఇది, సినిమా డైలాగులు మాట్లాడితే తప్పులేదు, మరి సినిమాల్లో చేసేది కూడా తప్పులేదని ఎంకరేజ్ చేద్దామా? రేపులు జరుగుతుంటాయి సినిమాల్లోని, దొంగతనాలు జరుగుతుంటాయి, దోపిడీలు జరుగుతుంటాయి, వాటిని ఎంకరేజ్ చేద్దామండి?
సార్ ఇప్పుడు అతను మా పార్టీ కార్యకర్త కాదు, బేసికల్ గా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మెంబర్షిప్ నెంబర్ కూడా చెప్పాను మీకు. అతను కావాలంటే అతను ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులతోనో లేకపోతే ఆ తీపించుకున్నటువంటి ఆ ఫోటోలు కూడా కావాలంటే మేము ఫోటోలు కూడా చూపిస్తాం.
కాదు సార్, నేను అనేది దాని మీద ఈయన స్పందించడం, నేను అంటున్నాను దాని మీద ఈయన స్పందించి సినిమా డైలాగే కదా అనడం ఏంటి అంటున్నాను.
ఒక్క నిమిషం సార్, మీరు నాకు టైం ఇవ్వాలి సార్, మీరు మధ్యలో ఇంటర్వ్యూ కావద్దు varma గారు ప్లీజ్, ఒక నిమిషం నన్ను వదిలేయండి.
సార్ వినండి సార్, నేను అనేది అతని గురించి చెప్పట్లేదు, ఎవరు తప్పు చేసినా తప్పే, కేసు పెట్టాలి అయ్యారు. దాని మీద ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు స్పందించడం ఏంటి అంటున్నాను.
అందుకే చెప్తున్నాను సార్, ఇప్పుడు మీరు అది దాన్ని మీరు తప్పుగా భావించారు. నిన్నగాక మొన్న హైదరాబాద్లో గద్దర్ మరి నంది అవార్డ్స్ ఫంక్షన్లో అదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సమక్షంలో అదే నటుడు అల్లు అర్జున్ గారు మాట్లాడినటువంటి మాటలను కూడా తప్పుబట్టి కేసు పెడతారా? పెడతారండి. అంత ముందు పెట్టారు కదా ఆయన మీద ఒకటి, థియేటర్లో చనిపోతే కేసు పెట్టి జైలుకి అరెస్టులు చేశారు కదా, అట్లే జరుగుతాయా? అదే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక బోర్డు పెట్టినందుకే ఇంత చేస్తున్నారే. మరి ఇప్పుడు వరకు మరి ఈ నాయకులు, మరి chandrababu నాయుడు గారు చూస్తే మరి పాతి పడతానన్న ఆయన ఏం చేస్తారు? లేదంటే ఈ రోజు చంపేస్తానన్న బుచ్చయ్య చౌదరిని ఏం చేస్తారు చెప్పండి సార్? ఏం చేస్తారు? వాళ్ళ మీద కూడా కేసులు పెట్టండి. వాళ్ళు మాట్లాడటం కూడా తప్పే కదా. పాతి పడతానంటారా, లేదంటే చంపేస్తానంటారా, లేదా మరొకటి చేస్తానని మాట్లాడతారా?
ఓకే
వీళ్ళందరూ కూడా చర్యలు తీసుకోవాలి కదా.
right, okay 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 point point ఒక్క నిమిషం అండి.
మీరు ఎందుకు తీసుకోవట్లే చర్యలు? ఇలాంటివన్నీ కాదు సార్.
ఓకే ఓకే
ఇప్పుడు ఒకటే, ప్రజల తీర్పుని మనము మేము శిరసావించాం, ప్రజల తీర్పు వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చిన బాధ్యత నెరవేర్చాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
okay right okay okay point మీరు మీరు పాయింట్ రైజ్ చేశారు రాజశేఖర్ గారు, మీరు పాయింట్ రైజ్ చేశారు.
అది వదిలిపెట్టి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు.
ఎమ్మెల్యే ఓకే ఓకే ఎమ్మెల్యే గారు దాని మీద దాని మీద రెస్పాండ్ అవుతారట.
అందువల్ల ప్రజలు వీళ్ళని తిరస్కరిస్తున్నారు. ఇటీవల జరిగినటువంటి మేము అనేక ఉద్యమాల్లో కూడా ప్రజలు విరివిగా పాల్గొని success చేశారంటే ఈ ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి నిరసన తెలియజేశారనేది
Okay okay okay.
ఓకే రాజశేఖర్ గారు, ఓకే దీని మీద వినండి.
గమనించుకొని వాళ్ళు కూడా దాని ప్రకారం ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా ఆలోచన చేయాలి. కానీ అది వైసీపీ మీద నెట్టేసేసి జగన్మోహన్ రెడ్డి గారిని మేము చంపేస్తాం చేస్తామంటే ఏం చేస్తారు?
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ గోల్తే ఈ రాష్ట్రం అగ్నిగుండం అవుద్ది.
okay ఓకే
ఎవరిని వదిలిపెట్టం కదా మేము కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో జరిగితే ఇక్కడ గాజులు తొడుక్కొని చేతులు కట్టుకుని ఉండడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా లేరు. వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేస్తాం, ఆయన శాశ్వతంగా లేకుండా చేస్తాం అని ఆలోచన చేస్తున్నారేమో.
okay.
శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ కానీ లేదా కూటమి కానీ ఎవరుండరు. ఈ దేశం వదిలి ఫ్లైట్స్ వేసుకొని వెళ్ళిపోవాలి వేరే దేశాలకి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏది జరిగినా కూడా. అది.